యేసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. June ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యము, నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. మనుష్యుల మాటలు ఇతరులను గాయపరిచే విధముగా, అవమానపరిచే విధముగాను ఉంటాయి. కానీ క్రీస్తును విశ్వసించే ప్రియ దేవుని బిడ్డ అటువంటి మాటలను బట్టి దిగులు చెందకు. విమర్శ దినమున నిన్ను దుఃఖపరిచిన మాటలను బట్టి వారు దేవుని ఎదుట లెక్క చెప్పవలసి ఉన్నది. కావున మీరు దేవునికి భయపడి జీవించండి, మాట్లాడండి. జీవ మరణములు నాలుక వశము. కావున కోపపడకుండా, ఇతరులను శపించకుండా సమాధానకరమైన మాటలను పలకండి. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, ఎన్నిసార్లు గద్దించినను లోబడని వారు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. అవును, దేవుని రాకడ సమీపముగా ఉన్నది. ఈ వాక్యం వింటున్న నీవు ఇకనైనా మారు మనసు పొందుము. దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించును గాక. Amen. God bless you.